ఆరవ వార్డు ప్రజలు స్వతంత్ర అభ్యర్థిగా కౌన్సిలర్గా పోటీ చేస్తున్న మా అమ్మ కేతోజీ కరుణను గెలిపించండి, అభివృద్ధి చేసి చూపిస్తాని కేతోజీ వినోద్ కుమార్ అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ ఆరవ వార్డులో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న కేతోజీ కరుణ ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించిన సందర్భంగా కేతోజీ వినోద్ కుమార్ మాట్లాడుతూ, మీకు నిరంతరం అందుబాటులో ఉంటూ మీ సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరిస్తామని, అవకాశం ఇవ్వండి, ఓటు వేయటం మీ వంతు, అభివృద్ధి చేయటం మా వంతు, మీరందరూ ఆశీర్వదించాలని కోరారు. ఆరవ వార్డులో ఎన్నో సమస్యలు ఉన్నాయని, వాటిని పరిష్కరించే దిశగా మేము కృషి చేస్తామని అన్నారు. కౌన్సిలర్ అభ్యర్థిగా మా అమ్మ కేతోజీ కరుణ మీ ముందుకు వస్తున్నారని, వార్డు అభివృద్ధే ధ్యేయంగా ప్రజా సంక్షేమమే లక్ష్యంగా నిరంతరం పనిచేస్తానని చెప్పారు. ఆరవ వార్డును గత పది సంవత్సరాల నుండి ఏ ప్రభుత్వంలో పట్టించుకున్న నాథుడే లేడు. కాబట్టి నేను ఇవి చేయటానికి ముందుకు వస్తున్నామని మీరు ఆదరించి ఆరవ వార్డు ప్రజలు ఆశీర్వదించాలని కోరారు. మీ అమూల్యమైన ఓటు బ్యాటు గుర్తుపై వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
కరుణ అని నేను నిలబడ్డాను. బ్యాటు గుర్తుకు ఓటు వేసి నన్ను ఆరో వార్డు వాళ్ళు గెలిపించాలని కోరుకుంటున్నాను. ఒకసారి అవకాశం ఇచ్చి.
కాలనీలో ప్రచారం చేయడానికి చేయడం జరిగింది. మరి ఈ కాలనీలో చూస్తే ఎక్కడ చూసినా రోడ్లు సరిగా లేవు. అదేవిధంగా గుంతలు గుంతలుగా ఉన్నటువంటి రోడ్లు, మట్టి రోడ్లు కనబడతా ఉన్నాయి. మరి గత పాలకులు పదేళ్ళు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పాలకులే కానీ, గత రెండు సంవత్సరాలుగా అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పాలకులే కానీ ఇక్కడ ఒక్కటంటే ఒక పని చేయలేదు. మరి ఈరోజు బీఆర్ఎస్ నుంచి కానీ కాంగ్రెస్ నుంచి కానీ పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు ఓటు ఏమి చెప్పని ఓటు అడుగుతున్నారు? మీరు ఈరోజు మీరు ప్రశ్నించుకోరు ఒకసారి. మీ మనసుకు గింతనన్నా చింత ఉన్నదా? అసలు జనాలకు మీరు ఏం చేసిర్రు? గత ఐదు సంవత్సరాల నుంచి మీరు జనాలకు అందుబాటులో ఉండి చేసిన సేవా కార్యక్రమాలేంది? వాళ్లకు మీరు ఏ విధంగా సహాయం చేసిర్రు? వాళ్ళ సమస్యల్ని మీరు ఏ విధంగా తీర్చిర్రు? ఈరోజు వచ్చి ఐదేళ్ల తర్వాత వచ్చి మేము ఇవాళ ఓట్లు అడుగుతుర్రు, డబ్బుల మాయలు చూపుతుర్రు, మందు మందు ఆశ చూపి ఈ ఇతర పార్టీల నాయకులను, ఇండిపెండెంట్ ఉన్నటువంటి నా వ్యక్తులను కొనడానికి ప్రయత్నం చేస్తున్నారు. మీకు ఇదే వార్నింగ్ చెప్తున్నా, ఈ సందర్భంగా ఇచ్చే వార్నింగ్ ఇదే. ఈ రాజకీయాలు అనేటివి శాశ్వతం కాదు, వ్యక్తిత్వం అనేదే శాశ్వతం. వ్యక్తిత్వం లేని రాజకీయాలు విలువలు ఉండయి. కాబట్టి మీ ఇదే.